పని చేశారు. ఇక్కడ నుంచి ఇది చాలా మంచి విషయం అండి ఇది. ఎందుకంటే ఈ గవర్నమెంట్ స్కూల్స్లో టీచర్లు వీళ్ళు ఎవరైతే ఉన్నారో పెద్ద దొంగలు వీళ్ళంతా. స్కూల్స్కి రారు. గతంలో ఎలా ఉండేదంటే పిల్లలు స్కూల్స్కి రాకుండా ఎగ్గొట్టి తిరుగుతుండేవాళ్ళు. ఈ మధ్య టీచర్లే స్కూల్స్కి రావట్లా, వచ్చినట్టు ఆ బుక్లో రాసుకుంటున్నారు, బయటికి పోయి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారు. సగం మంది ఈ గ్రామాల్లో మండలాల్లో సగం మంది ఇప్పుడు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేది ఈ స్కూల్ టీచర్లే. చాలా చోట్ల వీళ్ళకి ఇప్పుడు ఫేషియల్ రికగ్నిషన్ పెట్టారంటండి. ఫేషియల్ అయితే ఇక్కడ నా ఇంకో డౌట్ ఏంటంటే, ఏముంది ఫేషియల్ రికగ్నిషన్ పెడితే ఏమైనా నష్టమా? వస్తారు, అటెండెన్స్ చేసుకొని పోతారు, అంతేగా. అంతకుముందు అసలు రాకుండా అటెండెన్స్ చేసుకునేవాళ్ళు ఇప్పుడు జస్ట్ వచ్చి అటెండెన్స్ చేసుకొని పోతారు అంతే. అంతకుమించి మార్పు వస్తుందని నేనైతే అనుకోవట్లేదు. రాష్ట్రంలోని ప్రభుత్వ ఉపాధ్యాయులకు ముఖ గుర్తింపు అంటే ఫేషియల్ రికగ్నిషన్ అటెండెన్స్ సిస్టమ్ అమలు చేసేందుకు పాఠశాల విద్యాశాఖ సమాయత్తమవుతుంది. విద్యార్థులు, టీచర్ల హాజరు కోసం దాదాపు రెండు నెలల క్రితమే యాప్ రూపొందించిన విద్యాశాఖ అప్పటి నుంచి విద్యార్థులకు అమలు చేస్తుంది. తాజాగా ఉపాధ్యాయులకు అమలు చేయాలని సన్నాహాలు చేస్తుంది. ఈ మేరకు సర్కారు అనుమతిని కోరుతూ ప్రతిపాదనలు పంపిందంట. సో మంచిదే ఇది ఉండటం వల్ల, కానీ ఇది ఎంతవరకు అమలైద్ది అనేది చూడాలి మనం. పెద్దపల్లి జిల్లాలో గతేడాది డిసెంబర్ నుంచి ప్రయోగాత్మకంగా విద్యార్థులతో పాటు టీచర్లకు కూడా ముఖ గుర్తింపు హాజరును అమలు చేస్తున్నారు. పాఠశాల ప్రాంగణంలో ఉంటేనే టీచర్ హాజరు నమోదు చేయడానికి వీలవుతుంది. ఆ జిల్లా యంత్రాంగం కృషి కారణంగా పైలట్ ప్రాజెక్టు విజయవంతమైందని, పాఠశాల సమయానికి ముందే టీచర్లు హాజరవుతున్నారని, వారి హాజరు శాతం పెరిగిందని విద్యాశాఖ అధికారులు చెబుతున్నారు. రాష్ట్రంలోని మిగిలిన ముప్పై రెండు జిల్లాల్లో అమలు చేయాలని భావిస్తున్నారు. ఇప్పటికే కొంత ఇప్పటికీ కొందరు ఆలస్యంగా పాఠశాలకు హాజరవుతున్నారని, కొన్ని జిల్లాల్లో పలువురు టీచర్లు తమ బదులుగా విద్యా వాలంటీర్లు నియమిస్తున్నారని గతేడాది సంగారెడ్డి, ఖమ్మం జిల్లా లాంటి ఉదంతాలు వెలుగు చూశాయని చెప్తున్నారు. ఇది చూసారు ఇంకా దారుణం. టీచర్లు అంట అసిస్టెంట్ టీచర్లు లేకపోతే జూనియర్ టీచర్లను పెట్టేసి వీళ్ళు బయట పెత్తనాలకి పోతున్నారు. పెత్తనాలు ఏమని చెప్పాక రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్ చేస్తున్నారు టీచర్లు అంతా. రియల్ ఎస్టేట్ బయట రకరకాల వ్యాపారాలు పెట్టుకొని కథలు నడుపుతున్నారు వీళ్ళంతా కూడా. సమయానికి ఉపాధ్యాయులు పాఠశాలకు వస్తున్నారు, పాఠాలు చెప్తున్నారన్న నమ్మకం తల్లిదండ్రుల్లో కలిగితేనే ప్రభుత్వ బడుల్లో విద్యార్థుల సంఖ్య పెరుగుతుంది. అది కలగాలంటే ఎఫ్ఆర్ఎస్ అమలు చేయడం తప్పనిసరని కొత్తగూడెం జిల్లా కేంద్రానికి చెందిన ఒక హెచ్ఎం వ్యాఖ్యానించారు. నిజంగానే టీచర్లు టైంకి స్కూల్కి వచ్చి పిల్లలకు పాఠాలు చెప్పి కాస్త ఏమన్నా చేస్తే, దారుణంగా ఉన్నాయి గవర్నమెంట్ స్కూల్స్. ప్రతి సంవత్సరం అడ్మిషన్స్ లేకుండా మూసుకుపోతున్న స్కూల్స్ పెరిగిపోతున్నాయి. కనీసం వీటి వల్లన్నా కొంతలో కొంతన్నా గవర్నమెంట్ స్కూల్స్ బాగుపడతాయని చిన్న ఆశ అంతే. చూద్దాం ఏం జరిగింది. నాకైతే అంత నమ్మకం లేదనుకోండి దాని మీద పెద్దగా ఏమి.